అందరికీ నమస్కారం. Sreedhar Raju యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం తేవారం శ్లోకాలలో ప్రస్తావించబడిన అత్యంత ప్రాచీనమైన శైవక్షేత్రాన్ని చూస్తాము. ఆరో శతాబ్దం నుంచి పదకొండవ శతాబ్దాల మధ్యకాలంలో తమిళనాడుకు చెందిన వివిధ కవులచే శివుణ్ణి శృతిస్తూ రచించిన శ్లోకాలతో పన్నెండు భాగాలుగా సంకలనము చేసిన గ్రంథాన్ని తిరుమురై అంటారు. ఈ తిరుమురై గ్రంథములోని మొదటి ఏడు భాగాలను తేవారం అంటారు. ఈ తేవారంలోని శ్లోకాలను తిరు జ్ఞాన సంబంధ నాయనారు, అప్పర్ నాయనారు మరియు సుందరమూర్తి నాయనార్లు రచించగా వాటిని సేకరించి తేవారముగా నంబియార్ నంబి క్రోడీకరించారు. ఈ శ్లోకాలలో ప్రస్తావించబడిన రెండు వందల డెబ్బై ఆరు శివక్షేత్రాలను పాడలపెట్ర స్థలాలంటారు. ఈ పాడలపెట్ర స్థలాల గురించి నాయనార్లు స్తుతించేటప్పుడు ఆ శ్లోకాలలో ప్రస్తావించబడిన సమీపంలోని శివాలయాలను తేవారం వైపు స్థలాలంటారు. ఈ తేవారం వైపు శివాలయాలు భారతదేశంలో చాలా ప్రాంతాలలో విస్తరించి ఉన్నాయి. ఈ ఆలయాలు కూడా పాడలపెట్ర స్థలాలంత ప్రాచీనమైన శక్తివంతమైన శైవ క్షేత్రాలు. ఈ వీడియోలో మనం రెండు వందల మూడు తేవారం వైపు శైవ క్షేత్రాలలో తొంభై రెండవ శివక్షేత్రమైన trichy నగరానికి సుమారు ఇరవై నాలుగు కిలోమీటర్ల దూరంలోని Lalgudiలోని సప్తరిషీశ్వర ఆలయాన్ని చూస్తాము. అప్పర్ నాయనార్ యొక్క శ్లోకాలలో ఈ ఆలయ ప్రస్తావన ఉన్నందువలన ఈ ఆలయము తేవారం వైపు స్థలంగా గుర్తింపు పొందినది. ఈ ఆలయంలోని మహాశివుడిని సప్తరిషీశ్వరుడు అని, పార్వతీమాతను పెరియనాయకి, శివగామి సుందరి, మహాసంపత్ గౌరి అని పిలుస్తున్నారు. అత్రి మహర్షి, భృగు మహర్షి, పులస్తియర్ మహర్షి, వశిష్ఠ మహర్షి, గౌతమ్ మహర్షి, అంగీరస మహర్షి మరియు మరీచి మహర్షులు తమ సమస్యల నుంచి బయటపడడానికి ఈ ఆలయంలోని సప్త ఋషీశ్వరుని పూజించినట్లు స్థానిక గ్రంథాల్లో తెలపబడి ఉన్నది. అత్యంత ప్రాచీనమైన ఈ ఆలయము చోళుల కాలంలో పునర్నిర్మించబడి అభివృద్ధి పరచబడినది.
ప్రాచీన కాలంలో ఈ లాల్గుడి ప్రాంతాన్ని తిరుతవతురై అని పిలిచేవారు. దక్షిణ భారతదేశ దండయాత్రలో భాగంగా మాలిక్ కపూరు ఈ ప్రాంతానికి వచ్చినప్పుడు ఈ ఆలయ గోపురము ఎరుపు రంగులో ఉండడం చూసి ఆ లాల్గుడి అంటే ఎర్ర ఆలయం ఏమిటి అని అడిగినట్లు అప్పటి నుంచి ఈ ప్రదేశము లాల్గుడిగా మారిందని చరిత్రలో తెలపబడి ఉన్నది. ఈ ఆలయ గర్భగుడిలోని స్వయంభవ శివలింగం పైభాగాన నిలువుగా ఎర్రటి చీలిక కలదు. దీనికి ప్రధాన కారణము తలపురాణములో ఉన్నది. ఇంద్రాది దేవతలను ఇబ్బందులు గురిచేస్తున్న తారకాసురుని మరణము శివుడి కుమారుడి చేత మాత్రమే అవుతుంది కనుక దేవతలు శివుడిని ప్రార్థించగా మహాశివుడు తన త్రినేత్రం నుంచి ఆరు అగ్నిజ్వాలలను వెదజల్లగా అందులో నుంచి సుబ్రహ్మణ్యం స్వామి జన్మించారు. మహాశివుడు ఆ పిల్లవాడిని పెంచే బాధ్యతను సప్త ఋషుల యొక్క భార్యలకు అప్పగించారు. వారు పిల్లవాడితో ఆడుకున్నారు, లాలించారు, కానీ ఆకలిని తీర్చలేకపోయారు. దీనికోసము కృత్తిక కన్యలకు అప్పగించగా వారు ఆ బిడ్డను జాగ్రత్తగా చూసుకున్నారు. సప్త ఋషులు యజ్ఞాన్ని ముగించుకొని ఆశ్రమానికి వచ్చినప్పుడు వారి భార్యలు సుబ్రహ్మణ్యం స్వామికి ఆహారం పెట్టలేక కృత్తిక కన్యలకు అప్పగించారని తెలిసి వారిని ఆశ్రమం నుంచి వెళ్ళగొట్టారు. సుబ్రహ్మణ్యం స్వామి తారకాసురుని వధించి తిరిగి వచ్చి సప్త మాతృకలను వెళ్ళగొట్టిన సప్త ఋషులను శపించారు. సప్త ఋషులు శాప పరిష్కారం కోసము తిరువయ్యారు అయ్యారప్పరాలయానికి వెళ్లి కఠోర తపస్సు చేసిన శాప విమోచన కలగకపోవడంతో ఈ లాల్గుడి ప్రాంతానికి వచ్చి తపస్సు కొనసాగించారు. మహాశివుడు శివలింగము నుంచి వెలుపలికొచ్చి వారికి శాప విమోచన కల్పించడమే కాకుండా వారిని తనలో ఐక్యం చేసుకుని మోక్షాన్ని ప్రసాదించారు. మహాశివుడు ఈ ప్రాంతంలో సప్త ఋషీశ్వరులను తనలో ఐక్యం చేసుకున్నందున స్వామిని సప్త ఋషీశ్వరుడు అని పిలుస్తున్నారు. ఈ ఆలయంలో మహాశివుడికి పార్వతీమాతకు ప్రత్యేక మందిరాలు కలవు.
ఈ ఆలయములో మహాలక్ష్మికి, అర్ధనారీశ్వరుడికి, భిక్షంధరుడికి ప్రత్యేక సన్నిధానాలు కలవు. ఈ ఆలయములో దక్షిణామూర్తి తన చేతిలో వీణ పట్టుకొని సంగీత జ్ఞానిగా కలరు. ఈ ఆలయ పవిత్ర తీర్థాన్ని శివగంగై మరియు చక్రతీర్థమని పిలుస్తున్నారు. ఈ ఆలయ స్థల వృక్షము రావి చెట్టు. వివాహ సంబంధిత సమస్యలతో బాధపడేవారు, సంతాన ప్రాప్తి కోసం వచ్చేవారు, విద్యలో పురోగతి మొదలగు వాటి కోసము ఈ ఆలయంలో సప్త ఋషీశ్వరుడికి ప్రత్యేక పూజలు చేస్తున్నారు. ఈ ఆలయము ఉదయం ఏడు గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు మరియు సాయంత్రం ఐదు గంటల నుంచి రాత్రి ఎనిమిది గంటల వరకు తెరిచి ఉంటుంది. ఈ ఆలయం ఉన్న లాల్గుడి ప్రాంతానికి తిరుచినాపల్లి నుంచి మంచి బస్ సౌకర్యం కలదు. అత్యంత ప్రాచీనమైన ప్రసిద్ధి చెందిన లాల్గుడి ప్రాంతంలోని సప్తరిషీశ్వర ఆలయాన్ని ప్రత్యక్షంగా దర్శించి ఆ ఆలయ విశేషాలను మీకు అందించడము దైవకార్యంగా భావిస్తూ మీ.